నమస్తే అండి, welcome back to my channel. ఇక్కడైతే ఈ ఫ్రేమ్ మీద హ్యాండ్స్ అయితే వేస్తున్నానండి. ఈ డిజైన్ అనేది జేసీ క్రియేషన్లో డిజైన్ అనమాట. ఆల్రెడీ ఈ డిజైన్ హ్యాండ్స్ గురించి నేను వీడియో అయితే చేశాను, హ్యాండ్ మార్కింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది. ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేస్తున్నానండి. ఈ హ్యాండ్స్ అనేది చాలా హెవీగా వస్తాయి అన్నమాట. ఫుల్గా హ్యాండ్ మొత్తం కూడా వచ్చేస్తుంది. అలాగే థ్రెడ్ కటింగ్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. నేను ఒక హ్యాండ్కి ట్రిమ్మర్ ఆఫ్ చేసి వేసాను, ఒక హ్యాండ్కి ట్రిమ్మర్ ఆన్ చేసి వేసాను అనమాట. ట్రిమ్మర్ ఆన్ చేసి వేసినా కూడా చిన్న చిన్న థ్రెడ్స్ అనేవి ఉండిపోయాయి అనమాట. ఈ డిజైన్కి థ్రెడ్స్ కట్ చేసేటప్పుడు లిటరల్లీ నిజంగా అసలు హ్యాండ్స్ వేళ్ళు అనేవి చాలా నొప్పి వస్తాయి అనమాట. థ్రెడ్ అంతా చేతులకి తగిలితే కొరుగ్గా ఉంటుంది, not stitch కదా, అవి మొత్తం చాలా పెయిన్ వస్తాయి. సో ఇంకా హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఇక్కడ బ్యాక్ పార్ట్ కోసం మార్కింగ్ వేస్తాను. ఇక్కడ క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకుని సెంటర్కి అయితే పెట్టేసుకున్నాను. ఇది సన్నగా ఉన్న వాళ్ళకైతే ఫ్రంట్కి జాయింట్స్ రాకుండా సరిపోతుందండి. ఒకవేళ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి అలా అనుకున్నప్పుడు సెంటర్ కాకుండా క్లాత్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తగ్గించి పెట్టుకుంటే అది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ కింద వైపు నడుము దగ్గర first one and half inch వరకు మనం క్లాత్ అనేది ఎక్స్ట్రా వదిలేసుకోవాలండి. కస్టమర్స్కి ఒకవేళ నడుము లెంత్ పెంచుకోవాలి అనుకున్నప్పుడు యూజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కొన్ని క్లాత్లు పీసులు అవి వచ్చేస్తాయి కదా, అలా కూడా క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం మార్కింగ్ పెట్టుకున్న వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి బ్లౌజ్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే షోల్డర్ వచ్చేసి వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో అంతా పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు అనేది కూడా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నెక్ డీప్ తెలుసుకోవడం కోసం మనం one and half inch marking చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ బ్యాక్ పార్ట్కి మధ్య భాగం ఉంటుంది కదా, ఆ మధ్య భాగం ఎంతో పెట్టేసుకుంటే కరెక్ట్ నెక్ మార్కింగ్ అయితే వచ్చేస్తుంది. ఎంతేనండి, సింపుల్గా మనం పెద్ద హెవీగా ఏమీ మార్కింగ్ చేయ అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్ వేసుకోవడానికి ఆర్మ్ రౌండ్ కావాలి కాబట్టి రైట్ సైడ్ పార్ట్ వచ్చేసరికి మనము front five and half six వరకు తీసుకుంటే సరిపోతుంది. సిక్స్ పెట్టుకుంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా సరిపోతుంది అనమాట. సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ వరకు ఆర్మ్ రౌండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా క్లాత్ అనేది సెంటర్కి నేను పెట్టాను కాబట్టి ఫ్రేమ్కి సెంటర్కి వచ్చే విధంగా అయితే క్లాత్ మొత్తం కూడా ఫిట్ చేసేసుకుంటున్నాను. మీకు ఎటు వీలు ఉంటే అటు ఫిట్ చేసుకోండి. నేను ఫస్ట్ హెడ్ వైపు అయితే ఫిట్ చేసేస్తాను, తర్వాత ఫ్రంట్ ఫిక్స్ చేసి సైడ్స్ అనేవి ఫిట్ చేస్తాను అనమాట. ఒకవేళ ఫ్రంట్ నుంచి ఫిట్ చేసుకుంటే ఫస్ట్ ఫ్రంట్ ఫిట్ చేసేసి తర్వాత హెడ్ వైపు ఫిట్ చేసిన తర్వాత సైడ్స్ అనేవి ఫిట్ చేస్తాను అనమాట. ఈ క్లాత్ అనేది క్రాస్ లేకుండా నీట్గా పెట్టుకోవాలండి. అప్పుడే మనం డిజైన్ వేసిన తర్వాత కూడా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ట్యాబ్లో అయితే నెక్కి కలర్స్ అన్ని కూడా ఇచ్చేస్తున్నాను. నెక్ యాంగిల్ అంతా కూడా సెట్ చేసేసుకుంటున్నాను. మనకి యాంగిల్ ఎటు కావాలో అటైతే పెట్టేసుకోవాలి. తర్వాత థ్రెడ్ కలెక్షన్ థ్రెడ్ సెలెక్షన్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇక్కడ నెక్ మనకి ఇలాగా మనకి ఆపోజిట్ లో కనబడుతుంది, కానీ డిజైన్స్ కి కలర్ ఇచ్చుకునేటప్పుడు మనం డిజైన్ కన్ఫర్మ్ చేసిన తర్వాత మనం ఏ యాంగిల్లో పెట్టుకుంటే ఆ యాంగిల్లోనైతే ఉంటుందండి. ఇక్కడ ఫ్రేమ్ అయితే ఫస్ట్ సెంటరింగ్ చేసుకోవాలండి. మనం హ్యాండ్స్ పెట్టినా బ్యాక్ పార్ట్ పెట్టినా కానీ సెంటరింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి డిజైన్ అనేది ఫ్రేమ్ కి తగిలేకుండా ఉంటుంది అనమాట.
మనం సెంటరింగ్ చేసుకోకుండా డిజైన్ పెట్టామంటే ఫ్రేమ్లో కరెక్ట్గానే చూపిస్తుంది, కానీ వర్క్ పడేసరికి ఫ్రేమ్కి హెడ్ అనేది ఫ్రేమ్కి నీడిల్స్ అనేవి తగిలేసి పెద్ద సౌండ్ వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి నేను ఇలా పొరపాటులో చాలా తప్పు రెండు మూడు సార్లు చేశాను అనమాట. ఫ్రేమ్ సెంటరింగ్ చేయకుండా పెట్టేస్తే ఫ్రేమ్ అనేది హెడ్ నీడిల్స్ ఫ్రేమ్ దగ్గర తగిలేసి పెద్ద సౌండ్ వచ్చింది అనమాట. అలాంటప్పుడు మనం ఎమర్జెన్సీ బటన్ ఉంటుంది, నాకైతే ట్యాబ్కి పైన ఉంటుంది అనమాట. ఎమర్జెన్సీ బటన్ నొక్కేస్తే మిషన్ అనేది ఆఫ్ అయిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ మిషన్ అనేది ఆన్ చేసుకుని సెంటరింగ్ చేసుకుని అయితే వేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్నాను కదా, ఇక్కడ డిజైన్కి సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ అనేది చూసుకోవాలి. డిజైన్ స్టార్టింగ్ పాయింట్ చూసుకోవాలండి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నెక్కి సెంటర్లో వచ్చే విధంగా స్టార్టింగ్ పాయింట్ పాయింట్ అనేది నేను పెట్టుకున్నాను, లేదంటే కొంచెం పై నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అలా అయితే కన్ఫ్యూజ్ అవుతుందని స్టిచెస్ ఇంతకు ముందు వీడియోస్లో నేను చెప్పాను కదా, స్టిచెస్ మనం కొన్ని ఫార్వర్డ్ చేసుకుని సెంటరింగ్ పాయింట్ పెట్టుకుని డిజైన్ కన్ఫర్మ్ చేసుకుంటే మనం వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని నేను అలా చేసి ఫస్ట్ డిజైన్కి సెంటరింగ్ పాయింట్ స్టార్టింగ్ పాయింట్ సెంటర్కి వచ్చేలా పెట్టేసుకున్నా. ఇది అన్ని డిజైన్స్కి అవ్వదండి, కొన్ని డిజైన్స్కి మాత్రమే అవుతుంది. కొన్నిటికి షోల్డర్ దగ్గర నుంచి అవుతుంది, కొన్నిటికి నెక్ సెంటర్ నుంచి అవుతుంది అనమాట. నెక్ సెంటర్ నుంచి స్టార్టింగ్ పాయింట్ పెట్టేసుకున్నాను కదా, వీళ్ళకి నెక్ ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసానో అక్కడికి లేజర్ లైట్ వచ్చేలా అయితే పెట్టేసుకోవాలి. కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవాలన్నమాట. డిజైన్ అయితే కన్ఫర్మ్ చేసేసుకుని ఒకసారి మనం స్టిచెస్ అనేవి ఫార్వర్డ్ చేసుకుంటే తెలుస్తుంది మనకి. ఇక్కడ చూసారు కదా, మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న ప్లస్ సింబల్ పైన రోలో ఉన్న ప్లస్ సింబల్ స్టిచ్ చేసామంటే కనుక మిషన్ హెడ్ మూవ్ అవుతుంది, వర్క్ అనేది పడదనమాట. ఆ విధంగా మనం ఒకసారి టెస్ట్ చేసుకోవాలన్నమాట. మనం డిజైన్ స్టార్ట్ చేసామంటే ఒకసారి డిజైన్ స్టార్ట్ చేయడానికి ముందు ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ డిజైన్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ డిజైన్ అవుట్ అయిపోతే అంత లుక్గా ఉండదు, క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇక్కడ నేను అయితే కరెక్ట్గా చూసుకుంటున్నాను, కరెక్ట్గా వస్తుందా లేదని. నాకైతే సరిపోతుంది. ఇంకా నెక్ ఎక్కువే వచ్చిందనమాట. మనకి కటింగ్లో కట్ అయిపోతుంది. నెక్ తక్కువ అయితే షోల్డర్ దగ్గర గ్యాప్ వస్తే బాగుండదు కాబట్టి నెక్ ఎక్కువే వస్తే బాగుంటుంది. మనం కంప్యూటర్ వర్కే కాబట్టి మనకి స్టిచ్చింగ్ కూడా ఏమీ ఇబ్బంది ఉండదు. ఇక్కడైతే కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ కొంచెం పాయింట్ అనేది నేను తీసుకున్న నెక్ వెడల్పు కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, అదైతే స్టిచ్చింగ్లో అయితే కవర్ చేసుకోవచ్చు. లేదు అలా కూడా వద్దు మాకు అనుకుంటే డిజైన్ మనం ఎక్స్ విడ్త్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. ఒకసారి డిజైన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎక్స్ నైంటీ ఫైవ్ అలా ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ ఎక్స్ వచ్చేసి నైంటీ ఫైవ్ పెడుతున్నాను, అలాగే వై కూడా నైంటీ ఫైవ్ పెడుతున్నాను. ఎలాగ నెక్ అనేది ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఈ విధంగా మనం నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ చేసుకుని డిజైన్ కన్ఫర్మ్ చేసుకుని మళ్ళీ నెక్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉందో అక్కడ వరకు పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా, కరెక్ట్గానే వచ్చేసింది. ఈ విధంగా మనం డిజైన్ అనేది నెక్ కరెక్ట్గా వచ్చే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి నెక్ అవుట్ లైన్ అనమాట. నెక్ స్టార్టింగ్ దగ్గర కాకుండా నెక్ వెడల్పు వస్తుంది కదా మొత్తం నెక్, అదే నెక్ వర్క్ ఏరియా అనేది చెక్ చేస్తుంది అనమాట. ఈ ఏరియా అంతా కూడా వర్క్ అనేది ఈ వెడల్పు అయితే వస్తుంది అనమాట.
ఒకసారి చెక్ చేసేసి ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి స్టిచెస్ అనేవి ఫార్వర్డ్ చేసుకుంటే డిజైన్ కరెక్ట్గా వచ్చిందో లేదా అనేది తెలుస్తుంది. ఇక్కడైతే నెక్ కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుందండి. స్టార్టింగ్లో కొంచెం ఎవరికైనా కన్ఫ్యూజ్గానే ఉంటుంది, అలవాటు అయ్యే కొద్దీ మనకి ఈజీగానే అయిపోతుంది అనమాట. ఇలా మనం మిషన్ నీడిల్ స్టిచ్ అవ్వకుండా ఇలాగ ప్లస్ పాయింట్ లెఫ్ట్ సైడ్లో ఉన్న ప్లస్ మైనస్ సింబల్స్ నొక్కుకుంటే మనకి స్టిచ్ అనేది పడదనమాట. ఓన్లీ మిషన్ అనేది మూవ్ అవుతుంది. అప్పుడు మనం నెక్ నెక్ ఏరియా అనేది కరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నాకు నాకైతే కావాల్సిన మెజర్మెంట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా నేను మళ్ళీ గో టు స్టార్టింగ్ పాయింట్ నొక్కేసి అక్కడ నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే వస్తుంది. ఇది కొంచెం కిందకైతే వెళ్తుంది కదా, మళ్ళీ కొంచెం టూ పాయింట్స్ అయితే పైకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, నెక్కి స్టార్టింగ్ పాయింట్ కొంచెం పైకి అయితే వచ్చింది. పైకి వచ్చి అప్పుడు కింద సెంటర్కి అయితే వెళ్ళింది అనమాట. అలాంటప్పుడు మనకి ఎంత అయితే గ్యాప్ కిందకి వెళ్తుందో అంత గ్యాప్ ఈ లైట్ అనేది కొంచెం మార్కింగ్ అనేది లేజర్ లైట్ ఉంది కదా, ఆ మార్కింగ్ అనేది కొంచెం పైకి పెట్టేసుకుని మన వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే వర్క్ స్టార్ట్ చేయడానికి ముందుగా పీజింగ్ పేపర్ అనేది పెట్టేసేయాలి నెక్ దగ్గర. ఈ పీజింగ్ పేపర్ పెట్టేసి మన వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం ముడికుట్టు అనమాట. టైం కూడా చాలా ఎక్కువే పడుతుంది. వర్క్ మొత్తం అవుట్లైనే మనకి త్రీ టైమ్స్ స్టిచ్ చేస్తుంది అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ మొత్తం కూడా ఫుల్ వచ్చేస్తుంది. ఈ డిజైన్లో నేను ఆల్రెడీ చెప్పినట్టుగానే ఫోర్ ఫైవ్ టైప్స్లో అయితే హ్యాండ్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఆల్ ఓవర్ వేసుకోవచ్చు, బార్డర్ పెట్టి టూ టైప్స్లో వేసుకోవచ్చు. ఓన్లీ నెక్కి ఇలా వచ్చింది కదా, అలాగే హ్యాండ్కి బార్డర్ వేసుకోవచ్చు. అలాగే హ్యాండ్ దగ్గర కింద డౌన్ వైపు డాట్స్ డాట్స్ లాగా వచ్చేస్తాయి. పైన షోల్డర్ పార్ట్ వరకు వర్క్ వచ్చేసి కింద డాట్స్ లాగా వస్తాయి అనమాట. అలా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా ఈ డిజైన్కి నేను లట్కన్స్ కూడా వేసేసాను అనమాట. ఈ డిజైన్లో వచ్చినవి కాకుండా వేరే లట్కన్స్ అయితే వేసాను. ఆల్మోస్ట్ ఈ డిజైన్లో వచ్చిన లట్కన్స్ కూడా ఎలాగ ఉంటాయి అయితే అవి మ్యాంగో డ్రాప్ షేప్లో ఉంటాయి అనమాట. అవి కాకుండా ఇవైతే వేసాను అనమాట. ఇంకా ఆల్ ఓవర్ బుటీస్ కూడా యాడ్ చేసేసి ఫ్రంట్ నెక్ ప్రిన్స్ కట్ అయితే వేసానండి. డిజైన్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్ రౌండ్ ఇలాగ పెట్టేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. డిజైన్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank.